ఏలూరు కార్పొరేషన్ పరిధిలో ఖాళీ స్థలాలపై చాలా పెద్ద మొత్తంలో కార్పొరేషన్లో ట్యాక్స్ వసూలు చేస్తున్నారని, దీనిపై ప్రత్యేక దృష్టి సారించి పరిష్కారం చూపాలని అసెంబ్లీలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక్కో చోట 3-6 రెట్ల వరకు ట్యాక్స్ ఉందని, రాష్ట్రంలో అన్ని కార్పొరేషన్లో ఇలా వసూలు చేయడం లేదని, ఏలూరు కార్పొరేషన్లో గ్రామాల విలీనం తర్వాత ట్యాక్స్ విధింపులో తేడాలున్నాయని ఆయన వివరించారు. బిల్డింగ్కు, వేకెంట్ ల్యాండ్కు ఒకేలా పన్ను ఉండేలా పునఃపరిశీలించాలని బడేటి చంటి కోరారు. అలా చేయడం వల్ల ఆదాయం పెరుగుతుందని, లేదంటే రిజిస్ట్రేషన్ సైతం ఆగిపోయే అవకాశం ఉందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. దీనిపై మంత్రి స్పందిస్తూ తప్పకుండా ఈ సమస్యను పరిశీలిస్తామని హామీ ఇచ్చారు.
బడేటి రాధాకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏలూరు కార్పొరేషన్కి సంబంధించి వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ని కంపల్సరీ అని రిజిస్టర్ ఆఫీసర్కి లింక్ చేసి కార్పొరేషన్ ద్వారా 3.5 సంవత్సరాలది కలెక్ట్ చేస్తున్నారు అధ్యక్ష. మరి ఇది నేను వెరిఫై చేస్తే రాష్ట్రం మొత్తం మీద అన్ని కార్పొరేషన్లోనూ చేయట్లేదనేది తెలిసింది. అనేక మా గ్రామాలు విలీనం అయిన తర్వాత వేకెంట్ ల్యాండ్ అనేది అనేకమైన చాలా చోట్ల ఉన్నాయి. దీని మీద ట్యాక్స్ కలెక్ట్ చేసేటప్పుడు బిల్డింగ్ ఉన్నదానికంటే ఒక్కొక్క చోట ఒక రెట్టు, ఒక్కొక్క చోట 3 రెట్లు, ఒక్కొక్క చోట 6 రెట్లు కూడా అధికంగా ఉంది. ఎక్కడైతే వేకెంట్ ల్యాండ్స్ చేసి మనకు ఆదాయం కావాలి కాబట్టి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. దాన్ని మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దాని దగ్గర నుంచి కలెక్ట్ చేసి ఏదైతే బిల్డింగ్స్కి ఎంతైతే వేస్తున్నారో అదే వేకెంట్ ల్యాండ్ కూడా సమానంగా వేస్తే మనకు కూడా ఆదాయం ఎక్కువ వస్తుంది అధ్యక్ష. లేకపోతే మనకి రిజిస్ట్రేషన్ లేకపోయి ఆదాయం కూడా తగ్గిపోయే అవసరం ఎంతైనా ఉంది. దీన్ని పునఃపరిశీలించి దీని మీద ఏదైతే 0.5% కలెక్ట్ చేస్తున్నారో దాన్ని తగ్గించి బిల్డింగ్స్ షెడ్స్కి ఏదైతే వేస్తున్నారో అదే ట్యాక్స్ వేస్తే మనకు ఆదాయం వచ్చేటట్టు ఉంటుంది. లేకపోతే దీంట్లో అవినీతి కూడా జరగడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే 300 గజాలకు వచ్చేసరికి బిల్డింగ్ ఉంటే 12,000 పడుతుంది. ఒక్కో చోటన వచ్చేసరికి అదే 30,000 నుంచి 60,000 వరకు కూడా వేకెంట్ ట్యాక్స్ పడుతుంది. దీని మీద పునఃపరిశీలన చేయవలసిందిగా మీ ద్వారా మంత్రివర్యులను కోరటం జరుగుతుంది అధ్యక్ష.
ఓకే అండి. పాశం సునీల్ కుమార్ గారు.